Hi hello, Konaseema special dosa. కోనసీమకి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే కోనసీమ స్పెషల్. ఫస్ట్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఆరు ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి పెనం పైన దోశ వేసి ఇలా తిప్పి రౌండ్గా వేసేసుకోవాలి. ఇప్పుడు పుట్నాలు ప్లస్ వెల్లుల్లి రెబ్బలు, పుట్నాలకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పౌడర్ని దోశ పైన ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఆనియన్ ఎండుమిర్చి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా దోశ పైన ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోండి. ఈ దోశని ఇంకొక సైడ్ తిప్పి కాల్చుకోవద్దు. అలా కాల్చారనుకోండి, మనం వేసిన ఈ పుట్నాలు ఆనియన్ మొత్తం దోశ పెనంకి అతుక్కునే ఛాన్స్ ఉంది. అందుకే ఇంకొక సైడ్ తిప్పకుండా ఇలాగే దోశని ఒకటే సైడ్ కాల్చుకోండి. ఇప్పుడు ఈ దోశ మరింత టేస్ట్ రావాలి అంటే దీనికి ఒక మ్యాజిక్ మనం యాడ్ చేయాల్సిందే. ఏంటి ఆ మ్యాజిక్ అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, నెయ్యి. నెయ్యిని వన్ టీ స్పూన్ ఆఫ్ నెయ్యిని దోశ మొత్తం వేసేసుకున్నారనుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ దోశని తిన్నా కొద్దీ తింటూనే ఉంటాం. మన కడుపు వద్దన్నది, మన మౌత్ వద్దన్నదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కాల్చుకున్న తర్వాత దోశని మన ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అందరికి తెలిసిన కాంబినేషన్ పల్లి చట్నీ. ట్రై చేయండి. బాబా.